అబ్బా ముందు మీరు కనుక్కోండి.
సరే.
ఏంటి స్వామి ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు?
ఏమైందే?
స్వామి ఫోన్ చేస్తున్నారే.
ఏం పర్లేదు, మాట్లాడు. మాట్లాడే, నేను మేనేజ్ చేస్తాను.
హలో,
ఎక్కడున్నారు మాత?
ఆ, అది కి క్యాంపస్లో ఉన్నా.
సరే మాత, నేను తర్వాత కాల్ చేస్తా.
అమ్మయ్య,
ఫోన్ చేసి ఏమన్నారే?
ఎక్కడున్నావని అడిగారు. క్యాంపస్లో ఉన్నాను చెప్పా. తర్వాత చేస్తా అన్నారు.
అంతే కదా, ఇంక ఏ సీన్ క్రియేట్ చేయలేదు కదా?
లేదే, తెలిస్తే ఏమనుకుంటారో.
ఏం అవ్వదే, నేనున్నాను కదా.
స్వామి తను క్యాంపస్లో ఉంది.
స్వామి తను మీకు అబద్ధం చెప్తుంది.
ఏం మాట్లాడుతున్నావు స్వామి? తనెందుకు అబద్ధం చెప్తారు?
ఎందుకంటే తన క్యాంపస్లో కాకుండా తన ఫ్రెండ్స్తో కేఫ్కి వచ్చింది. ఇంకా తను ఎవరితో ఉందో తెలుసా? తనకు ప్రపోజ్ చేసిన అబ్బాయితో.
హే, కామెడీ చేయకు స్వామి. అలా అయితే తను నాతో చెప్తుందిగా.
ఆగండి, ఫోటో పెడతాను చూడండి.
నాతో అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి తనకి?